చామదుంప పులుసా లేకుంటే కోడిగుడ్డు పులుసా అనేటట్టు ఉండే ఈ రుచి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Hai అండి, నా పేరు లక్ష్మి, మీరు చూస్తున్నది Aroma Telugu Flavours. చామగడ్డలు తీసుకోవాలి, దాని మీద ఉన్న ఇదంతా డస్ట్ అంతా కడిగేయాలి, శుభ్రంగా క్లీన్ చేసుకొని వద్దాం. సరే, క్లీన్ చేసుకొని వచ్చాం. చూడండి ఇప్పుడు నీట్గా ఉన్నాయా లేదా అని ఒకసారి చూసుకోండి. పైన మంచిగా ఉండినా లోపల గ్రీన్ కలర్ ఉంటుంది చూడండి, ఇదిగో ఇలాంటి అవన్నీ తీసి పక్కకు పడేయండి. అవి వద్దు, కొంచెం బాగుండదు అనమాట కర్రీ. తీసేసా, పక్క పెట్టేసా. అన్నీ చూసుకోండి మంచిగా, పుచ్చులు ఉన్నాయా లేదంటే ఏదన్నా ఖరాబ్ అయింది ఏమన్నా ఉందా అని చూసుకోండి. ఓకే, బాగానే ఉంది. కొంచెం ఇప్పుడు ఉప్పు వేయండి లైట్గా. మూత పెట్టి ఒక 3 విజిల్ 4 విజిల్ 3 విజిల్ సరిపోతుందండి. తర్వాత అది ఉడికే లోపల మనం ఉల్లిపాయలు కట్ చేసుకుందాం, పచ్చిమిర్చి టమాటా ఫైన్గా కట్ చేసుకుందాం. టమాటా కూడా ఫైన్గా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ టమాటాలను ఏం చేద్దామంటే ఒక బౌల్ తీసుకోండి, దాంట్లో ఉప్పు, ఈ టమాటాలు, కొంచెం చింతపండు వేసి, మైక్రో ఓవెన్ ఉంటేనో మైక్రో ఓవెన్, లేదు అని అంటేనేమో నార్మల్గా ఉడకబెట్టేసుకొని దాన్ని మెదిపి కొంచెం వాటర్ పోసి మెత్తగా పిసికి పెట్టుకోండి పక్కకి. ఇది మెయిన్, ఇది బాగుంటుందన్నమాట. కోడిగుడ్డు పులుసు చేసుకున్నా ఇదే సేమ్ మెథడ్ బాగుంటుంది. ఇది చామదుంప పులుసు కూడా ఇది కూడా బాగుంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. పిప్పి అంతా తీసేసి అంతా వడగట్టుకోండి. రెడీగా పెట్టుకుంటే కూర అయ్యేటప్పుడు తొందరగా అయిపోతుంది అన్నమాట వర్క్. సరే, ఇప్పుడు ఉడికిపోయింది చామగడ్డలు, అంతా పొట్టు తీసేద్దాం. నీట్గా తీసేసా, చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. ఇప్పుడు మనకి ఏ విధంగా కావాలి, ఏ సైజులో కావాలి ముక్కలు కట్ చేసుకుందాం. బాండీలో ఆయిల్ పోయాలి, కొంచెం జీలకర్ర ఆవాలు వేసి ఉల్లిగడ్డ వేసేసి, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కొంచెం ఉప్పు వేసి వేగనివ్వండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత పసుపు వేగిన తర్వాత ఇప్పుడు చామదుంపలు, పసుపు మంచిగా ముక్కలు పట్టేటట్టు. చామదుంపలు ఉడకబెట్టడం కూడా ఒక ఆర్టేనండి. కొంతమంది తెలియక ఎక్కువ ఉడకబెట్టేస్తే అది ఎలా అవుతుందంటే కిచిడిలాగా అవుతుంది అనమాట. అలా కాకుండా కొంచెం చూసుకొని తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు కారం వేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టి కారం ఉండే పచ్చివాసన అంతా పోయిందాక ఉంచాలి. తీసుకొని ఇప్పుడు మనం అది పిసికి పెట్టుకున్నాం కదా టమాటా చింతపండు రసం, అది దీంట్లో పోసేయండి. పోసేసి కొంచెం మూత పెట్టిన తర్వాత కరివేపాకు పచ్చిది ఉడుకుపడుతుంది అన్నప్పుడు పచ్చిది వేసేయండి.
ఇప్పుడు నాకు ఉప్పు సరిపోలేదు, అందుకనే నేను కొంచెం వేసుకుంటున్నా. మీరు కూడా ఈ టైంలోనే చూసుకోండి ఉప్పు సరిపోయిందా లేదా అనేది. ఓకే, ఉడకబట్టింది, కలర్ కూడా సూపర్గా ఉంది, బాగుంది కదండి. కలిపి నాకు ఇంకా కొంచెం చిక్కబడితే బాగుంటుంది అని అనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెడదాం. ఇంకా 2 నిమిషాలు అయిన తర్వాత చూద్దాం. ఓకే, ఇప్పుడు గ్రేవీ కొంచెం చిక్కబడింది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇది దోశలకు కానీ చపాతీ, అన్నం ఏ విధమైన దాంట్లో కూడా చాలా బాగుంటుందన్నమాట. ఈ కర్రీ దగ్గర పడ్డది, బాగుంది, సరిపోతుంది. ఇంతకన్నా ఎక్కువ అయితే మళ్ళీ గట్టి పడుతుందేమో అని తీసేస్తున్నా, సరిపోతుంది ఇక. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకుందాం. ముక్క ఎక్కడ నలగకుండా ముక్క మంచిగా ఉండేటట్టు చూసుకోండి. ఒక్కొక్కరు చేస్తే ఎలా ఉంటుందంటే అది కిచిడీనా తెలీదు, లేదంటే చామగడ్డ పులుసా తెలీదు. అలా కాకుండా ఇలా చూసుకోండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. కోడిగుడ్డు పులుసుకి ఏం మాత్రం తీసుకొని చామదుంప పులుసు ట్రై చేయండి. నాకు ఎలా ఉందో కమెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలియని వారికి ఉంటే ఒకసారి తెలియజెప్పండి. వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు అన్నంలో వేడివేడి అన్నంలో చామగడ్డ పులుసు, దీని పక్కన ఇంకా ఏదైనా ఉంటే బాగుంటుంది కానీ వద్దులేండి, సోమవారం కదా, ఏది లేకుండానే తింటే మంచిది. ఓకే ఓకే ఫ్రెండ్స్, తిందాం. ఎలా ఉందో ఒకసారి నాకు చెప్పండి. Thank you for watching. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. కమెంట్ కూడా మర్చిపోవద్దు ఫ్రెండ్, ప్లీజ్ కమెంట్ ప్లీజ్. ఎలా ఉంది అని కూడా ఒకసారి కమెంట్ చేయండి, వెయిట్ చేస్తుంటాను. Okay, thank you.